హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఆడవాళ్ళకి, కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకైతే చాలా చాలా యూజ్ అవుతుందండి. దీనికోసం మీరు పెట్టాల్సిన పెట్టుబడి కేవలం ఒక్క రూపాయి అండి. పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు. అలా పెట్టలేని వాళ్ళు ఉంటారు, టైం లేక బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేసుకోలేని వాళ్ళు ఉంటారండి. అట్లాంటి వాళ్ళకి ఒక అద్భుతమైన ప్యాక్ అనేది నేను చూపించబోతున్నాను. సో లైవ్లో దీని రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను. నా మీదే నేను చేసుకున్న రిజల్ట్. జనరల్గా మనం ఐబ్రోస్, హెయిర్ కటింగే కాకుండా పెడిక్యూర్, మ్యానిక్యూర్ కూడా చేయించుకుంటూ ఉంటారు చాలామంది. పెడిక్యూర్ అంటే పాదాలకు సంబంధించింది, మ్యానిక్యూర్ అంటే హ్యాండ్స్కి సంబంధించింది. సో నేను ఆల్రెడీ మ్యానిక్యూర్ చేసేసుకున్నానండి, అందుకని పెడిక్యూర్ అంటే కాళ్ళకి సంబంధించి మీకు చూపిస్తున్నాను. ఇదే ప్యాక్ మీరు మ్యానిక్యూర్ చేతులకు కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను లెగ్స్ మీద చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి నా కాళ్ళేనండి. ఒక కాలుకి అంటే లెఫ్ట్ సైడ్ ఉన్న లెగ్కి నేను ఏ ప్యాక్ వేయలేదు, రైట్ సైడ్ ఉన్న లెగ్కి ప్యాక్ వేశాను. డిఫరెన్స్ అనేది మీరే చూడండి. సో నల్లగా అంటే కలర్ తక్కువ ఉన్న నా కాళ్లలోనే ఇంత చేంజ్ వచ్చిందంటే మంచిగా మంచి రంగుతో ఉన్న వాళ్ళు, కాళ్ళు ట్యాన్ అయిన వాళ్ళకి ఈ ప్యాక్ వేస్తే ఇంకా ఎంత బాగా కలర్ వస్తుందో ఆలోచించండి. సో అదే చెప్పేది, మీరు ఎక్కువ ఖర్చు పెట్టిన అవసరం లేదు, జస్ట్ వన్ రూపీ ఖర్చు పెడితే చాలు, అద్భుతమైన ప్యాక్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ ప్యాక్ని ఎలా సిద్ధం చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వచ్చి ఒక రూపాయి షాంపూ ప్యాకెట్, ఒక షీకాకాయ లేకపోతే కుంకుడుకాయ లాంటి షాంపూలు కాకుండా జనరల్గా మనం హెయిర్కి వాడే క్లినిక్ ప్లస్ కానీ, డవ్ కానీ, సన్ సిల్క్ ఇలాంటి షాంపూలు అయితే తీసుకోండి. ఒక్క రూపాయి ప్యాకెట్ అయితే తీసుకోండి. ఇలా నేను ఒక్క రూపాయి షాంపూ ప్యాకెట్ అంతా కూడా ఈ ప్లాస్టిక్ బౌల్లో వేసేసుకున్నాను. సో ఇవేంటంటే ప్లాస్టిక్ కంటైనర్స్ని తీసుకోండి వీటిని మిక్స్ చేసుకోవడానికి. తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు. సో ఈ పసుపు ఏంటంటే కూరల్లో వేసే పసుపు కన్నా మీరు కస్తూరి పసుపు అని మనకి దేవుడి పూజా సామాగ్రికి సంబంధించిన వాటిల్లో అమ్ముతుంటారండి. ఆ కస్తూరి పసుపు అయితే చాలా బాగా ఎఫెక్ట్ ఉంటుంది, ఇంకా ఇంకా ఎఫెక్ట్ ఉంటుంది. సో ప్రజెంట్ నా దగ్గర అది అయిపోయింది కాబట్టి నేను నేను వంటల్లో ఉపయోగించే పసుపు అండి. ఇది మేము పసుపు కొమ్ములు తెచ్చి తయారు చేసుకున్న పసుపు అండి. సో ఈ పసుపునైతే వేసుకున్నాను, ప్యాకెట్ పసుపు కాదు, పసుపు కొమ్ములు తెచ్చి ఎండబెట్టి పొడి అయితే చేసి పెట్టుకున్నాము. సో ఆ పసుపు అయితే వేసి ఈ షాంపూలో మిక్స్ చేస్తున్నాను. మీరు కస్తూరి పసుపు తెచ్చుకోండి, ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మొత్తం షాంపూ ఇంకా మనం వేసుకున్న పసుపు పసుపు చూసారు కదా, ఒక స్పూన్ అనేది వేసుకున్నాను. ఈ రెండు బాగా మిక్స్ అయిపోవాలండి. సో ఇప్పుడు చూసారు కదా ఎంత గట్టిగా ఉందో. ఇలా ఉంటే మనం ప్యాక్ వేయడం కుదరదు కాబట్టి దీంట్లోకి ఇంకొక పదార్థం యాడ్ చేయబోతున్నాము, అదే నిమ్మరసం అండి. చూస్తున్నారు కదా, అరచెక్క నిమ్మరసం తీసుకున్నాను. ఫస్ట్ ఒక అర స్పూన్ అనేది పిండుకున్నాను. కలుపుకొని కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలండి. ఇలాగా చక్కగా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు మనం తయారు చేసే ప్యాక్ని మీరు చేతుల మీద యూజ్ చేయొచ్చు, కాళ్ళ మీద యూజ్ చేసుకోవచ్చు, రెండు విధాలు ఇది పనికొస్తుంది. కానీ మొహానికి మాత్రం వాడద్దు, ఎందుకంటే నిమ్మరసం పిండం కాబట్టి ఫేస్ మీద యాక్నే ఉన్నా అంటే మనకి పింపుల్స్ ఉన్నా కూడా మండుతుంది అనమాట. ఫేస్ మీద నిమ్మరసం పెట్టడం అంత మంచిది కాదు. సో ఇది చేతులకి కాళ్ళకి మాత్రమే. చూడండి, ఇలాగైతే జారుడుగా రావాలన్నమాట. నేను ఒక స్పూన్ నిమ్మరసం అయితే యూజ్ చేసి అంటే వేసుకొని కలుపుకుంటున్నాను. మనకి మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి.
సో ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని మనం డైరెక్ట్గా వెంటనే అయితే అప్లై చేయకూడదండి. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు పాటు మీరు పక్కన రెస్ట్ రెస్ట్ పెట్టేసేయండి, అంటే పక్కన ఉంచేసేయండి. ఐదు నిమిషాల తర్వాత దీన్ని మనము మనం చేతుల మీద అప్లై చేయాలా, కాళ్ళ మీద అప్లై చేయాలా అనేది మీరు డిసైడ్ చేసుకుని దాన్ని చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నా కాళ్ళ మీద అప్లై చేసి చూపిస్తున్నాను, అది కూడా ఒకే ఒక కాలు మీద మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే డిఫరెన్స్ తెలియాలి. అంటే నేను అంత ఫెయిర్ కలర్ కాదు కాబట్టి, డస్కీ స్కిన్ కాబట్టి డిఫరెన్స్ అనేది అంత ఈజీగా అయితే తెలియదు. సో మీకు ఆ డిఫరెన్స్ చూపించాలని నేను కుడికాలు మీద అనేది ఈ ప్యాక్ వేసి చూపిస్తున్నాను. ఎడంకాలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, గీతలు చూడండి, డ్రై అయిపోయి స్కిన్ వింటర్కి ఇలా అయితే అయిపోయినాయి కాళ్ళు. సో ఇప్పుడు నేను కుడికాలు మీద ఈ ప్యాక్ అనేది వేసి చూపిస్తాను. ప్యాక్ ఎలా వేసుకోవాలి, తర్వాత ప్యాక్కి మనం వేసిన తర్వాత మనం తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి నెక్స్ట్ అనేది, క్లీనింగ్ ప్రాసెస్ కానీ దానికి స్క్రబ్బింగ్ కానీ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. మిస్ కాకుండా చూడండి వీడియోని. మీరు స్కిప్ అయితే మీకు నేను ఏం వేస్తున్నానో ఎలా చేస్తున్నాను అనేది అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్యాక్ అనేది రెడీ చేసాం కదా, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మిక్స్ చేసి పెట్టుకొని ఈ ప్యాక్ని అయితే ఇలా కాలు మీద వేసేసుకుంటున్నాను. సో మీరు మోకాళ్ళ వరకు దీన్ని చక్కగా అప్లై చేసుకోవచ్చండి. క్వాంటిటీస్ పెంచుకోండి, ఒక షాంపూ ప్యాకెట్ బదులు రెండు షాంపూ వేసుకొని అలా క్వాంటిటీస్ పెంచుకొని మోకాళ్ళ వరకు చక్కగా ఈ ప్యాక్ అనేది వేసేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే చేతి సాయంతో ఇలాగైతే స్క్రబ్ చేస్తున్నాను, మొత్తం అప్లై చేసేస్తున్నాను. వేళ్ళకి మొత్తం కూడా నీట్గా అప్లై చేసేస్తున్నానండి. సో షాంపూ అంటే మరీ జారుడుగా కాకుండా చూసారు కదా, సెమీ లిక్విడ్ కన్సిస్టెన్సీ అయితే చేశాను. సో జారుడు ఏంటంటే కారిపోతూ ఉంటుంది, ఇలాగైతే పట్టించుకుంటుంది అనమాట. దీనిలో మనం వేసింది షాంపూ ప్యాకెట్ ఒక రూపాయిది, అలాగే ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ నిమ్మరసం వేసి కలిపి ఆ మిక్చర్ని మనం ఇలా కాలుకైతే పట్టిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పట్టించిన తర్వాత దీన్ని గాలికి ఆరనివ్వండి. అంటే ఫ్యాన్ గాలికి కాదండి, డైరెక్ట్గా మనకి గాలికి నార్మల్గానే ఆరనివ్వాలి. కొంచెం టైట్ అవుతుంది, అది మనకు తెలుస్తుంది, అంటే కొంచెం మనకి హార్డ్ అవుతూ వస్తుంది అనమాట. సో ఆ టైంలో ఏంటంటే కొంచెం వెట్నెస్ ఉండంగానే ఇప్పుడు మీరు ఒక పని చేయాలి. సో చూస్తున్నారు కదా, లైట్గా వెట్నెస్ అనేది కనిపిస్తుంది, చాలా వరకు డ్రై అయింది. ఒక పొటాటో అంటే ఒక బంగాళదుంపను తీసుకోండి, దీంట్లోంచి ఒక ముక్క అయితే కట్ చేసుకోండి, మొత్తం యూస్ చేయొద్దు, జస్ట్ ఒక పీస్ ఇలా చిన్న సన్న పీస్ అనేది ఒకటి కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా. సో ఈ పొటాటోతో ఏం చేయాలంటే ఇప్పుడు మనము కాలు మీద బాగా ఒక ఐదు నిమిషాల పాటు స్క్రబ్ చేయాలి. సో ఇలా కాలు మీద పెట్టేసి ఈ పొటాటో ముక్కతో అంటే ఈ బంగాళదుంప ముక్కని యూస్ చేసి ఇలాగ స్క్రబ్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఖచ్చితంగా స్క్రబ్ చేయండి. లేదా మాకు ఇలా రాదు అని అనుకున్నప్పుడు ఆ బంగాళదుంప ముక్కని మీరు తురమండి, తురిమి పిండితే మీకు జ్యూస్ వస్తుంది. సో రసము, ఆ రసాన్ని కూడా మీరు ఇలాగే అప్లై చేసేసి స్క్రబ్ చేయండి చేత్తో బాగా. ఇదేంటంటే కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, మనకి ట్యాన్ ఏదన్నా ఉన్నా కూడా, మచ్చలు ఉన్నా ఉన్నా కూడా అన్నీ కూడా పోతాయండి. సో చూస్తున్నారు కదా, చెప్పులు వేసుకున్నప్పుడు మనకి ఆ మచ్చలన్నీ పడతాయి కదా, అవి కూడా క్లియర్ అయిపోతాయి. సో ఇలా బంగాళదుంప ముక్కతో కానీ రసంతో కానీ చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు అయితే మీరు ఇలాగా స్క్రబ్ చేసుకోవాలి. ఇలా చక్కగా స్క్రబ్ చేసుకుని గిరసల దగ్గర కొంతమందికి నలుపు ఎక్కువ ఉంటుంది, ఆ నలుపు కూడా పోతుందండి ఈజీగా ఇలా చేయడం వల్ల.
సో కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయితే చేయండి ఇలా వేళ సందుల్లో వేళకి అంతా కూడా. సో మొత్తం కూడా స్క్రబ్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనము వాష్ చేసుకోవాలి. నేనైతే ట్యాప్ కింద వాష్ చేసుకుని వచ్చి చూపిస్తానండి. చూస్తున్నారు కదా, బ్యూటీ పార్లర్ అనుకోండి వాళ్ళే తీసుకొచ్చి అన్నీ చేసేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే కుదరదు కాబట్టి నేను ట్యాప్ కింద అయితే వాష్ చేసుకుని వచ్చి చూపిస్తున్నాను చూడండి. కాలు అయితే శుభ్రంగా కడిగేసి తుడిచి మీకు చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఎంతగా కలర్ చేంజ్ అయితే వచ్చేసిందో ఇందాకటికి ఇప్పటికి. మీరు ఫస్ట్ మీరు వీడియో స్టార్టింగ్లో మీకు డిఫరెన్స్ అనేది బాగా క్లియర్గా చూపించాను, ఎంత డిఫరెన్స్ వచ్చింది అనేది. సో క్లీన్గా అయితే వచ్చేసిందండి, మురికంతా వదిలిపోయింది, ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయింది, చెప్పులు మరకలు కూడా పోయినాయండి. అంటే చెప్పులు వేసి వేసి మనకి ఒక మార్క్స్ లాగా పడతాయి కదా, అవి కూడా డిసప్పేర్ అయినాయి, కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను కుడికాలు చూపించాను కదా, ఎడంకాలు కూడా పెట్టి చూపిస్తాను, మీరే ఆ డిఫరెన్స్ చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ మీరు గమనించాల్సిందంటే నేను కాలికి పెట్టుకున్న మెట్టెలు కూడా కలర్ మారినాయి, గమనించండి. కుడికాలిది మంచి షైనింగ్లోకి అయితే వచ్చేసింది. మనం వేసిన ఆ ప్యాక్ అంత పవర్ఫుల్గా ఎఫెక్టివ్గా పనిచేసింది అనమాట. చూడండి కాలు డిఫరెన్స్ అయితే మీరే చూడండి, లెఫ్ట్ లెగ్ రైట్ లెగ్. ఇంకా హ్యాండ్స్ మీద అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. వైట్గా ఫెయిర్గా ఉన్న వాళ్ళకైతే ఈ రిజల్ట్ చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి ఇది ట్రై చేయండి, ట్రై చేసి అప్పుడు కమెంట్ చేయండి, మీకే అర్థమవుతుంది. నేను లైవ్లో అయితే మీకు రిజల్ట్ చూపించాను. సో ఇప్పుడు నేను ఏంటంటే నెక్స్ట్ ఇంకా ఎడం కాలుకు కూడా వేసేసుకోవాలి ప్యాక్. చూస్తున్నారు కదా, చాలా డిఫరెన్స్ వస్తుందండి, స్మూత్గా అవుతుంది, డ్రైనెస్ తగ్గిపోతుంది, చాలా బాగుంటుంది. సో ఈ మిక్చర్ ఇప్పుడు ఇది వచ్చి నేను కాలుకైతే వేసుకుంటాను. కాకపోతే నేను ఆల్రెడీ చేతులకి వేసేస్తున్నాను టూ డేస్ బ్యాకే. అండ్ మీకు డిఫరెన్స్ చూడండి, నా అరిచేతులే చూడండి, ఎడం చేయి అరిచేయి చూడండి. ఎడం చేయి అసలు కలపడానికి యూస్ చేయలేదు, కుడి చేయి అయితే యూస్ చేశాను కదా, మీకు డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుంది చూడండి. సో కలర్ అనేది అంత చేంజ్ అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. సో ఇలాగా ఈ ప్యాక్ యూస్ చేసుకొని మీ స్కా అంటే స్కిన్కున్న ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసుకొని మంచి కలర్ ఇంప్రూవ్మెంట్. వేలకు వేలు బ్యూటీ పార్లర్లో పోసే కన్నా ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈ tips అయితే ఫాలో అయితే చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.